హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో దొండకాయ టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక గుప్పెడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి వేసుకోగానే మూత పెట్టేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి అనేది మీద చిల్లుతుంటుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని మూత తీసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు నూనెలో బాగా వేగాక ఇక్కడ నేను పావు కేజీ దొండకాయ తీసుకున్నాను. దొండకాయని ఒక మీడియం సైజులో కట్ చేసుకొని దొండకాయలు వేయించుకున్న పచ్చిమిర్చి దాంట్లో వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా దొండకాయ కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా బాగా వేగాక కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇలా ఇవి కూడా వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ పావు కేజీ దొండకాయకి నేను 4 కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకుంటున్నాను. మీడియం సైజ్ టమాటోస్ 4 వేసుకున్నాను. టమాటో వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టమాటో ఉడకడానికి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, టమాటా అనేది బాగా మగ్గిపోయింది. అందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, బాగా మగ్గిపోయింది. దొండకాయ అండ్ టమాటా బాగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకోవాలి పచ్చడిని అనేది. ఇలా పచ్చడి కూల్ అయ్యాక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటా పచ్చడి కాకుండా ఇలా వెరైటీగా దొండకాయ పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు పెట్టేసుకోవాలండి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే కొద్దిగా ఎండుమిర్చి, అలాగే 2 ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్నాక మిక్సీ పట్టిన దొండకాయ పచ్చడిని ఇందులో వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.